హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈరోజైతే మనకి 10th class exams అయితే స్టార్ట్ అయిపోయినాయండి. మామూలుగా అసలు 10th class అంటేనే మన లైఫ్లో ఎంతో గుర్తుండిపోయే ఒక మెమరీ అనమాట. అలాంటి 10th class అనేది ప్రతి ఒక్కరూ కూడా దాటొచ్చే ఉంటారు. సో 10th class exams అనేవి జీవితంలో మర్చిపోలేనివి కాబట్టి ఈరోజు అయితే మనం 10th class చదివే పిల్లల దగ్గరికి, అదేవిధంగా 10th class exams అయితే రాయడానికి పిల్లలందరూ కూడా ప్రస్తుతానికైతే లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. సో 10th వాళ్ళు కూడా బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ experience, first time 10th class exams రాసిన వాళ్ళ ఎక్స్పీరియన్స్ అనేది ఏ విధంగా ఉంది, అదేవిధంగా పేపర్ ఎలా వచ్చిందన్న విషయాలు కూడా మనం అన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికైతే మనతో ఆ పిల్లల్ని ఎంతో ఇప్పుడు దాకా కూడా కష్టపడి చదివించి ఇప్పుడు వాళ్ళని ఎగ్జామ్ హాల్లోకి వదిలిపెట్టి కొంతమంది పేరెంట్స్ అయితే మనతో ఉన్నారు. వాళ్ళ అనుభవాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా రెడీ చేశారన్న విశేషాలు కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మొత్తం పరిస్థితి అంతా కూడా ఒకసారి చూసుకున్నట్లయితే ఎంతో నిశ్శబ్దంగా అయితే ఇక్కడ పరిస్థితి అయితే మనం గమనించవచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లల్ని వదిలిపెట్టేసి ఇక్కడ కొంతమంది అయితే బయట ఉన్నారు, కొంతమంది అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ పోలీస్ బందోబస్తు కూడా ఎంతో పగడ్బందీగా ఉందనే మనం చెప్పుకోవాలి. ఎవరిని కూడా లోపలికి అనుమతించకుండా ప్రతి ఒక్కరిని కూడా ఎంతో జాగ్రత్తగా చూస్తున్నారైతే మనం చెప్పచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకి శివాలయానికి ముందు జెడ్పీ గర్ల్స్ హై స్కూల్ దగ్గర అయితే మనం ఈ రోజైతే ఉన్నాము. సో ఇక్కడ పరిస్థితి అంతా కూడా గమనించినట్లయితే ఇక్కడ ఎంతో నిశ్శబ్దమైన పరిస్థితి అయితే నెలకొనింది. పిల్లలందరూ కూడా లోపలికి ఎగ్జామ్ రాయడానికి అయితే వెళ్ళిపోయి ఉన్నారు. పేరెంట్స్ కూడా వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తారా, ఎగ్జామ్ ఎలా రాసారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయడానికి అయితే పేరెంట్స్ అయితే ఎంతో ఉత్సాహంతో ఉన్నారని అయితే మనం చెప్పుకోవచ్చు. కొంతమంది పేరెంట్స్ ఉన్నారు. ఏదైతే జెడ్పీ గర్ల్స్ హై స్కూల్ ఉందో ఆ హై స్కూల్ లోపలికి ఎగ్జామ్ రాయించడానికి అయితే వాళ్ళ పిల్లల్ని అయితే పంపించున్నారు. సో అలాంటి ఎంతో వాళ్ళు ఎప్పుడు బయటకు వస్తారా, ఎగ్జామ్ ఎలా రాసారా అని తెలుసుకోవడానికైతే పేరెంట్స్ అయితే ఎంతో ఉత్సాహంతో అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. సో 10th class అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక కీలకమైన మలుపు కాబట్టి ఆ మలుపు అనేది ఎంతో సక్సెస్ఫుల్గా ముందడుగు వేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఉంటారు. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది విషయాలు కూడా మనం ఈరోజు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్, మీ పేరు,
భాష.
ఏ ఊరు నుంచి వస్తున్నారు సార్?
Kavali News.
సార్ ఈ ఫస్ట్ టైం మీ పాప బాబా సార్
మా పాపలు బాబులు
ఫస్ట్ టైం మీ పిల్లలు ఎగ్జామ్ రాయడానికి వచ్చారు, అది మొదటి రోజు. మీ ఎక్స్పీరియన్స్ అనేది ఏ విధంగా ఉంది, వాళ్ళు ఎలా ప్రిపేర్ అయ్యారు?
వాళ్ళు బాగా రాస్తారని చెప్పేసి అందరూ కూడా కోరుకుంటారు కదా.
మీ పిల్లలు అయితే మంచి ర్యాంక్ కొడతారని అయితే మీకు బాగా నమ్మకం ఉందన్నమాట.
అవును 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 అవును.
సో ఈరోజు ఏం ఎగ్జామ్ సార్ మొదటి రోజు?
మొత్తం తెలుగు.
తెలుగు ఎగ్జామ్ ఈరోజు బాగా ప్రిపేర్ అయ్యారా?
చాలా బాగా.
ఓకే, ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నారు మీ పిల్లల్ని ఎగ్జామ్స్కి?
మనకి ఇక్కడ సార్లు ఇచ్చేటువంటి గైడెన్స్ ప్రకారం మనం ప్రిపేర్ చేస్తున్నాం.
ఓకే, అంటే పిల్లలు మొదటి ర్యాంక్ సాధించాలంటే టీచర్స్తో పాటు పేరెంట్స్ కూడా ఎంతో కీలక పాత్ర ఉందని చెప్పి మన టీచర్స్ కానివ్వండి, లేకపోతే మనం చదువుకున్న మన ఎక్స్పీరియన్స్ కానివ్వండి ఉంటుంది. అది ఏ విధంగా మీకు గైడెన్స్ ఇచ్చారు స్కూల్ వాళ్ళు కానివ్వండి, మీకై మీరు కానీ పిల్లలకి కానివ్వండి?
నేను ఒక టీచర్ని కాబట్టి అన్ని విధాలుగా పిల్లలకి ఏ విధంగా అయితే గైడెన్స్ ఇవ్వాలో ఆ విధంగా గైడెన్స్ ఇస్తున్నాం. వాళ్ళు తినే వాళ్ళ ఉదయాన్నే లేచి బ్రేక్ఫాస్ట్ చేయడం కానీ, మనము ఉదయాన్నే చదివే విధానం కానీ, ఉదయాన్నే చదివితే అవి బాగా మైండ్ ఎక్కుతాయి. అలా చదివిస్తూ ఉంటే మా బాగా బాగా ఉంటుంది.
అంటే ఓన్లీ ఎగ్జామ్స్ టైమ్స్లోనే ఉదయాన్నే లేస్తారా, లేకపోతే నార్మల్ టైమ్స్ కూడా లేస్తారా?
లేదు, నార్మల్గా కూడా ఉదయాన్నే లేవాలి 4 గంటలకి.
9th అయిపోయిన తర్వాత 10th చదివేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా 9th క్లాస్లోనే 10th class syllabus కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఇంకా ఎంతో బాగా నేర్చుకోవాలి, అంటే ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో ఇంకా ముందుగా చదవాలి, ఇంకా బాగా చదవాలని అని అయితే అనుకుంటున్నారు. దీని మీద మీ ఉద్దేశం ఏంటి?
అంతే కదమ్మా, ఎవరైనా పిల్లలు బాగా చదవాలని కోరుకుంటారు.
సో ఇక్కడైతే జెడ్పీ గర్ల్స్ హై స్కూల్ దగ్గర అయితే మనకి చూసుకున్నట్లయితే ఎంతోమంది పోలీస్ బందోబస్తు అనేది ఉంది. సో ఇప్పుడైతే మనతోటి ఎస్ఐ సుమన్ గారు అయితే మనతో ఉన్నారు. సో సార్ని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. సార్, ఇక్కడ మనకి జెడ్పీ గర్ల్స్ హై స్కూల్ అనే కాకుండా ఇంకా చాలా చోట్ల కూడా మనకి 10th class exams అనేవి స్టార్ట్ అవడం జరిగింది. ఇక్కడ మొత్తం ఎంతమంది సిబ్బందితోటి ఇక్కడంతా కూడా జాగ్రత్తగా చూసుకుంటున్నారు?
అమ్మా, ఇప్పుడు మనకి Kavali 1 town police station పరిధిలో ఆల్మోస్ట్ 7 సెంటర్స్లో వచ్చేసి రెగ్యులర్ 10th exams, అలాగే ఒక 3 సెంటర్స్లో వచ్చేసి ఓపెన్ 10th exams జరుగుతున్నాయి. అన్ని సెంటర్స్ దగ్గర కూడా మనకి ఏదైతే స్కేల్ ఇచ్చున్నారో స్కేల్ ప్రకారం ప్రతి సెంటర్కి ముగ్గురు లెక్కన, అంటే ఒకరు హెడ్ కానిస్టేబుల్, ఒక ఉమెన్ పీసీ, ఒక పీసీ, ఇట్లా ప్రతి సెంటర్కి ముగ్గురిని ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే దీంతో పాటు మళ్ళీ ఎక్కడైతే మనకి మెయిన్ ఈ సెంటర్స్ దగ్గర ట్రాఫిక్ ఇట్లా ప్రాబ్లం ఉంటుందో అక్కడ మళ్ళీ వేరే ఎక్స్ట్రా ఫోర్స్ కూడా ఒక్కో దగ్గర ఎస్ఐని తర్వాత అట్లా ఇవ్వడం జరిగింది. అయితే మనకి మెయిన్ వచ్చేసి ఈ 7 సెంటర్స్లో మనకున్నటువంటి పాతూరులో ఉండేటువంటి ఇక్కడ municipal school, 8th ward municipal school ఒకటి, నలంద స్కూల్ 2 ఆపోజిట్ ఉంటాయి. అక్కడ హెవీ ట్రాఫిక్ కూడా ఉంటుంది కాబట్టి అక్కడ బ్యారికేడ్స్ పెట్టి మరీ ఈ ట్రాఫిక్ని కూడా రెగ్యులేట్ చేస్తూ ఉన్నాం. సో మేమందరికి కూడా చెప్పేది పేరెంట్స్ అందరూ కూడా వచ్చిన వాళ్ళు వాళ్ళ వెహికల్స్ అవి కొంచెం పక్కన పెట్టుకొని స్టూడెంట్స్ ఎవరికైతే వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళని ప్రశాంతంగా వెళ్ళి ఎగ్జామ్ రాసే విధంగా అందరూ కోఆపరేట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
దాదాపు ఎంతమంది వరకు పిల్లలు ఉండరు సార్ ఒక సెంటర్కి వచ్చేసి?
ఆల్మోస్ట్ ఒక సెంటర్కి 500, అంటే సెంటర్స్ కెపాసిటీస్ని బట్టి ఇచ్చున్నారమ్మా. ఒక్కో సెంటర్లో 500, 300 చిన్న సెంటర్లో ఉన్నారు, అట్లా ఉన్నారమ్మా.
ఓకే. ఎంతోమంది పిల్లలు కొంచెం లేట్గా కూడా రావడం జరుగుతుంది. వాళ్ళని లోపలికి అలౌ చేస్తూ ఉన్నారా?
లేదమ్మా, ఏదైతే మనకి ఎగ్జాక్ట్ టైం వాళ్ళు కట్ ఆఫ్ టైం ఇచ్చున్నారో ఆ టైం వరకు మాత్రమే అలౌ చేస్తాం. ఆ తర్వాత వస్తే ఇంకా మనకు అలౌ చేయడానికి మనకు కూడా అవకాశం లేదు కాబట్టి ఆ స్పెసిఫిక్ టైం ఏదైతే ఉంటుందో టైం లోపల ఆ టైం మనకు ఆల్మోస్ట్ ఒక 30 మినిట్స్ అలౌ చేయడానికి 15 మినిట్స్ గ్రేస్ పీరియడ్ ఇది ఇచ్చున్నారు కాబట్టి ఈ టైంలో మ్యాక్సిమం అందరు రీచ్ అయిపోయారు. ఎవరు కూడా అట్లా ఇబ్బంది ఏం లేదు ప్రస్తుతానికి ఏ సెంటర్లో కూడా.
అంటే లోపల కూడా ఇందాక మేము చూసుకున్నట్లయితే ఎంతో హాల్ టికెట్ నెంబర్ తెలియని పిల్లలు అక్కడ వచ్చి కన్ఫ్యూజ్ అయ్యే పిల్లలకు కూడా మన పోలీస్ సిబ్బంది అనేది హెల్ప్ చేయడం చూసాం. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అవునమ్మా, అట్లాగే అందే మేము కూడా ఏమంటే ఎవరైతే ఇట్లా పిల్లలు అంటే ఫస్ట్ టైం వాళ్ళు 10th రాస్తున్నారు, వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉండదు, పేరెంట్స్ కూడా కొంతమంది వాళ్ళకి తెలియకుండా అట్లా ఉంటే మన వాళ్ళే హెల్ప్ చేసి మన ఎవరైతే మన పోలీస్ కానిస్టేబుల్స్, మన ఉమెన్ పీసీలు వీళ్ళు ఉన్నారో వాళ్ళే వాళ్ళకి హెల్ప్ చేసి హాల్ టికెట్ సెంటర్స్ అవన్నీ తీసుకెళ్ళి అవసరమైతే లోపల అక్కడ సెంటర్ రూమ్ వరకు కూడా పంపించేట్లు ఏర్పాటు చేస్తున్నాము. అట్లాగే ఇంకా ఎవరైనా కానీ బయట కూడా ఈ హాల్ టికెట్స్ ఇవన్నీ చూసుకొని కూడా అందరూ జాగ్రత్తగా వెళ్తున్నారు. తెలియని వాళ్ళకి మన వాళ్ళు చెప్తా ఉన్నారు.
ఓకే సార్, అంటే మొత్తం ఎంతమంది వరకు ఉండొచ్చు అంటారు? అంటే పోలీస్ సిబ్బంది అంతా మొత్తం ఎంతమంది వరకు ఉండొచ్చు అంటారు?
మన కావలి పోలీస్ స్టేషన్ పరిధిలో మొత్తం ఆల్మోస్ట్ 7 ఒక 3 10 సెంటర్స్ ఉన్నాయి కాబట్టి వీటన్నిటికి కలిపి మనకు ఒక 50 మెంబర్స్ వరకు ప్రజెంట్ ఉన్నారమ్మా. అంటే డ్యూటీస్లో సెంటర్ దగ్గర అయితేనేమి, ట్రాఫిక్ రెగ్యులేషన్కి అయితేనేమి, మిగిలిన మూవింగ్ పార్టీస్ అయితే ఏవైతే ఉన్నాయో కూడా ఇవన్నీ కూడా 50 మెంబర్స్ ప్రజెంట్ మన స్టాఫ్ని అలాట్ చేస్తున్నాము ఎగ్జామ్స్కి ప్రత్యేకంగా.
సార్, ప్రజెంట్ అయితే ఎక్కువగా చైన్ స్నాచింగ్స్ జరుగుతున్నాయని అయితే బయట టాక్ ఉంది. అదేవిధంగా ఎన్నో చోట్ల కూడా జరుగున్నాయి. అంటే చాలామంది పిల్లలు, ఆడపిల్లలు కానివ్వండి, మగపిల్లలు కానివ్వండి, చైన్స్ వేసుకొని వస్తూ ఉంటారు. వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని సూచనలు ఇస్తారు?
ప్రజెంట్ మన Kavali police station, 1 town police station పరిధిలో ఈ మధ్యకాలంలో చైన్ స్నాచింగ్స్ లేవమ్మా. ఈ గత 5-6 నెలల నుంచి ఒక్కటే మొన్న జరిగింది, అది కూడా డిటెక్ట్ చేసాము, పట్టుకున్నాం, వాళ్ళని అరెస్ట్ కూడా చేసాము. సో ఏదేమైనా మీరు చెప్పింది మంచి పాయింట్. ఎందుకంటే పిల్లలు తర్వాత పేరెంట్స్ వచ్చేప్పుడు ఎగ్జామ్స్కి అట్లా వచ్చేప్పుడు కొంత విలువైనటువంటి ఆభరణాలు ధరిస్తారు కాబట్టి వాళ్ళు వీలైనంత వరకు ఆర్నమెంట్స్ కొంచెం కవర్ అయ్యే విధంగా, అంటే ఎవరైతే ఈ ఆకతాయిలు ఇట్లా చైన్ స్నాచర్స్ ఉంటారో వాళ్ళకి అందుబాటులో లేకుండా ఉండే విధంగా వాటిని ధరించి కొంచెం కాన్షియస్గా ఎవరైనా మన వైపున 2 వీలర్స్ అట్లా ఏదన్నా బైక్ మీద వెళ్తున్నారా అనేటువంటిది కొంచెం అబ్జర్వ్ చేసుకుంటా కొంత మూవ్ అయితే బాగుంటుంది అనేటువంటిది మా ఉద్దేశం అమ్మ. మనం కూడా ఆల్రెడీ మూవ్మెంట్ చేస్తున్నాం కాబట్టి మ్యాక్సిమం అట్లాంటి ఉండవు కాబట్టి మనం కూడా ఎంతైనా కొంత జాగ్రత్త తీసుకోవడం మంచిది కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాం అమ్మ.
సార్, ప్రతి ఒక్కరి లైఫ్లో 10th class అనేది ఒక కీలక మలుపు అనే మనం చెప్పుకోవచ్చు. మీ 10th class ఒక ఎక్స్పీరియన్స్ని మాతో పంచుకుంటారా?
యాక్చువల్గా నేను 2004లో 10th class అప్పుడు యాక్చువల్గా మేము రెసిడెన్షియల్ హాస్టల్లో ఉన్నప్పుడు అక్కడ ఇంత హడావుడి లేదు. అప్పుడు 2004 అంటే ఆల్మోస్ట్ 20 ఇయర్స్ అయింది కాబట్టి అప్పుడు మాకు పేరెంట్స్ కూడా రాలేదు. నేను దర్శిలో చదివాను. అక్కడ మా స్టాఫ్ అంటే ఎవరైతే మా టీచర్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు తీసుకెళ్ళి డైరెక్ట్గా ఎగ్జామ్ సెంటర్స్లో దించేస్తే వెళ్ళి డైరెక్ట్గా ఎగ్జామ్ రాసి వచ్చాము. 10th inter కూడా అట్లాగే జరిగింది. సో ఇప్పుడంటే ఇంకా పిల్లలు పేరెంట్స్ అందరూ చూస్తే అవన్నీ గుర్తొస్తూ ఉన్నాయి.
Okay sir, thank you sir, thank you very much sir. Sir చూసారు కదండి, ప్రతి ఒక్కరి లైఫ్లో 10th class అన్నా 10th class memories అన్నా కానీ ఎంతో గుర్తుండిపోతాయి. మన లైఫ్ ఎంత లైఫ్ ఉందో అంత లైఫ్ కూడా ఒకసారి తలుచుకుంటే అబ్బా 10th class అన్నట్టుగా కూడా అనిపిస్తుంటుంది. నార్మల్గా ఏ ఫ్రెండ్స్నైనా మర్చిపోవడం జరుగుతుందేమో కానీ 10th class friends school memories అనేవి అయితే మర్చిపోవడం జరగదు. సో మనకి ఈ పిల్లలైతే లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. పిల్లలందరూ కూడా బయటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఫస్ట్ టైం ఎగ్జామ్ రాసిన వాళ్ళ ఎక్స్పీరియన్స్ అనేది ఏ విధంగా ఉందన్న విశేషాలు కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.